మీ బావ తెచ్చిండు.
బాగా తెచ్చేసారు. ఇంకా కట్టుకోవా అక్క?
కట్టుకోలేదురా. ఏం చేయాలి?
ఇంకా అట్లా తాగు పెట్టేలా తాగు.
ఇంకా పెట్టెలు ఉన్నాయి ఇంకా.
ఇది బాగున్నది, మంచిగా ఉన్నదే.
మంచిగా ఉన్నదా? అన్ని చూపించుకుంటేనే వస్తుంది. ఇంకా ఆ బిడ్డ తెచ్చిండు, ఆ కొడుకు తెచ్చిండు అనుకుంటేనే ఉండు.
మరి ఏం చేస్తామ్మా? మరి నువ్వు కట్టుకో.
పిల్ల ఇంట్లో ఒకటి ఉంది, దాని పెళ్లి చేస్తాము అనేది ఆలోచన లేదు.
మరి నువ్వు కట్టు. ఎందుకు లేదమ్మా? నాకు లేదు ఆలోచన.
ఆలోచన ఉంటే గిట్లే అనుకుంటావు ఇంకా.
ఎందుకు నువ్వు కట్టుకో. నా బిడ్డ చేస్తా నా బిడ్డకు.
నాకేమొద్దులే కట్టుకుంటా కానీ ఆమెకు సంబంధం చూడు, ఊరోళ్ళు అందరూ ఎట్లా తిడుతురు అనుకుంటున్నావు.
సూతం సూతం అన్నప్పుడే అయితే అది బిడ్డ.
చూడు చిన్ని, రెండు కాళ్ళు జర బాగాలేవు. ఏమైతే 3500 గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి.
మంచిగా
మంచిగా ఊకున పెట్టి నడుపుతాడు పిల్లగాడు, చాలా మంచోడు.
మంచిగా
ఇయ్యమంటే ఇయ్యదు అసలు.
ఏ కాళ్ళు లేని పిల్లగానికి ఎట్లిస్తామ్మా? కాళ్ళు లేని పిల్లగానికి ఎట్లిత్తు?
ఏమైతుంది ఇస్తే?
ఏ మీ చెల్లెలు గిట్టున్నాయి మియ్యి, మీ చెల్లెలు గిట్టున్నాయి మియ్యి ఇంటి.
మా చెల్లెలు ఉంటే మా బంగారం లాగా ఇత్తు మంచిగా.
మీ అత్త వాడనీయదా బిడ్డ? మీ అత్త వాడనీయదు.
మరి నడపాలి నాయన, నడపాలి నాయన.
ఏంది
పిల్ల నా పిల్లని నడపాలి నాయనను.
ఏం నడపాడు? మా పిల్లగాడే నడుపుతాడు.
ఏమో కాళ్ళు లేని ఎట్లా నడుపుతాడు?
ఎందుకు నడపాడు?
ఎందుకు
మంచిగా ఊకున పెట్టి అన్ని తెచ్చిపిస్తాడు.
కుట్టుకుంటా కుట్టుకుంటా పోయి, కుట్టుకుంటా కుట్టుకుంటా పోయి.
వండుకుంటే ఏం పోడు అమ్మో, బంగారం లాగా చూసుకుంటాడు.
ఏ బంగారం లెక్క చూసుకుంటే ఇస్తాం బిడ్డ.
ఏం కాదు, మీ అత్త మాట
మరి
మా చెల్లెలు ఉంటే నేను మా చెల్లెలకే ఇత్తు మంచిగా బంగారం లాగా, లేనానికి
పట్టుకోకు.
ఇత్తువా?
ఇయ్యమని చెప్తున్నా.
చూస్తామా? చెయ్యి ఒకరు కాలు ఒకరు చూసి ఇయ్య.
చూడు చిన్ని గట్ల అంటది.
చేయాలి బిడ్డ, ఎట్లా చేయాలి.
అగో ఆయననేమో మంచిగా తాగి వచ్చి గుర్క పెట్టి ఎట్లా అనుకుంటున్నాడు చూడు, ఎట్లా అనుకుంటున్నాడు చూడు.
నేనైతే ఇయ్య.
అట్లా వంతే చూస్తారు.
ఆమెనే సగం ముసలిగా అయిపోతుంది, ఇంక ఎప్పుడు పెళ్లి చేస్తావు చెప్తే తింటలేదు.
అయ్యా మరి ఏం చేయాలి? కాలు ఒకరు చెయ్యి ఒకరికి నేను ఇయ్య ఇయ్య
ఈయనకి ఎట్లా అమ్మా
ఇస్తే ఏమైతుంది?
ఇయ్యమ్మా.
ఇంకెన్ని రోజులు ఇట్లే పెట్టుకుంటావు ఇంట్లో?
అయిపోయి ఉంటుంటుందేమో
అందరేమో ఊళ్ళోనేమో అందరు ఏమమ్మా మీ ఆడపిల్లకి పెళ్లి చేయవా పెళ్లి చేయవా అని నన్ను అంటారు.
అంటారు.
అంటారు కానీ నేను ఏ అమ్మా
అంటారు చిన్నమ్మ. ఊర్లోకి పోతే అసలు కాకులే కావనట్లే పడుతురు.
అవును, ఎగబడతారు బిడ్డ, ఎగబడతారు
ఏమమ్మా ఇంకా ఆమె ముదిరిపోయింది ఇంకెప్పుడు చేస్తావు, ఆమె ముదిరిపోయింది ఇంకెప్పుడు చేస్తావు అది ఇది అని అంటుర్రు.
అంటారు.
నేనైతే పోలేకపోతున్నా. ఈమెనేమో ఇక మొత్తం ఇక సంసారం అంతా పెట్టింది, చూపించుకుంటా ఆ చీర ఈ చీర, చీరల మీద ఉన్నది పిల్ల మీద
ఆయనేమో గట్ల అయిపోయి చూపిస్తుంది గట్లా.
పిల్ల మీద లేదు.
లేదు.
మరి ఏం చేద్దు బిడ్డ?
పెళ్లి చేద్దామని ఎన్ని రోజులు పెట్టుకుంటుందో పెట్టుకొని.
ఏమి ఆమె కొడుకు వడవేస్తుంది, ఆమెనేమో
లేచిండు,
మా తమ్ముడు వచ్చింది కూడా సోయలేదు, అట్లా గుర్క పెట్టి పండుకున్నాడు. ఏం చేస్తాం?
లేపు లేపు.
అచ్చిపోయి పడుకున్నాడు.
అలసిపోయిందమ్మా అంటే.
బావా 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 ఓ బావా,
ఏ ఊక పటపాలు పటపాలు.
ఏమో ముందు
అరే ఏ ఊక, అరే పిల్లలు ఉన్నారు.
అబ్బా అబ్బా బావా బావా బావా, నీకు మందాయింది అయింది బావా.
కాదు ఇట్లా వచ్చి పడుకున్నా.
నేనే నేనే కళలు ఉన్నావు నువ్వు.
నేను ఇంకా మీ అక్క అనుకున్నా, మీ అక్క అనుకున్నా.
అమ్మో ఆకలి రాను.
పనికి మళ్ళడా. కాదు ఇట్లా వచ్చినావు.
ఏం చేస్తున్నావు అంట సుండికి వస్తే? అక్కడిక్కడ తిరుగుతున్నావు, చేనుకి గుడికి ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, ఏం చేస్తున్నావు అంట అని సుండికి వచ్చిన.
చూడు నీకు వచ్చి నన్ను పట్టుకున్నావు. సేను కాడ పనులు పని చేస్తున్నా, ఎదురుతున్నావు నువ్వు నీ లెక్కనా?
బా తాగి వండుకున్నట్టు నువ్వు బాగా తాగి తాగి
తాగినా నువ్వు ఓపించిన పిల్లగాడివి లేవుక ఈ సిగారే కావాలి అని నా పిల్ల అట్నే అంటది మీ అక్క, ఇక నువ్వు అట్లనే అను తాగబోతుని కింద లెక్క పెట్టినావు.
వస్తున్నా వాసన చేసినావు. ఏ ఆ ఊ అంటున్నావు నువ్వు. నేను వచ్చి సోయలేదు,
మా సోయి లేదంటే పండుకున్నా రాత్రి నిద్ర లేకున్నది, రాత్రి దోమలు గడిచినాయి బాయికాడ పోయి పండుకుంటే.
అంత తాగి వండుకున్నావు. బయట అనుకున్నావా? ఆడ ఎదురలేక వచ్చి ఇడ అనుకున్నావా?
అవును మళ్ళా చెప్పు ఏం వచ్చినావు?
అబ్బో లేదా కరెంట్ లేదా?
కరెంట్ ఎక్కడిది పోయింది, పొద్దుగాల పోయింది.
కొడుతుంది బావ, నేను కొడుతుంది. చల్లగా ఉండు కొద్దిగా.
ఇంతకీ ఎందుకు వచ్చినావు చెప్పు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు నాకు?
ఏం చేస్తున్నావు అంటానే?
ఏం చేస్తలేను పనుకున్నా.
బాబా మంచిగా ఉన్నాడా లేడా?
అమ్మా అమ్మా
బావా అసలు మంచిగా చల్లగా
ఏంది అత్తనెత్తిలో చేతులు పెట్టి అంగట్లో చూసినట్టు ఎక్కడెక్కడ చూస్తున్నావు నువ్వు? చూసేటోళ్ళు ఇంట్లో లేరులే, మిషన్ కార్డు ఉంది మా చెల్లె. నాకు అర్థం అయింది నువ్వు ఎందుకు వచ్చినావు అనేది.
నువ్వు ఒక్కడే
నా వంక పెట్టుకొని ఏదో కుక్కలాగా దొంగ కుక్కలే కూకు వస్తున్నావు, కుక్కలాగా దొంగ కుక్కలే కూకు వస్తున్నావు. పెళ్ళి వరకు ఆగు.
అందుకే బండ వండుకున్నట్టు వండుకున్నావు నువ్వు ఇంట్లో.
అమ్మా ఏం కూర చేసిరే గీత పెట్టు బువ్వా తింటా.
ఆకలైనా ఇదే అది పెట్టుకోతురా
అవునా పెట్టుకురా.
బావా
కట్టుకోసుకో చేతులు గిట్ట.
ఏంది
నేను చెప్పింది అడిగింది గుడికాడ చెప్తే చూడు.
చెప్పినావు? మీ అమ్మని అడిగినావా?
అడుగుతా అడుగుతా అడిగిన ఇట్లా
మా ఇంట్లో మేము అడిగినాం, నేను అమ్మ మీ అక్క కూడా తెలిసింది, చెప్పినాము. చెల్లెకి ఒక్కదానికి అడిగితే అయిపోయా. రాత్రికి అడుగుతా, ఇప్పుడు మిషన్కి వెళ్ళి రాగానే అడుగుతా. మీ అమ్మని ఒప్పి ముందు, మీ అమ్మని ఒప్పించినాక కథం, నేను వస్తా మీ అమ్మతానికి వచ్చి మాట్లాడతా, నేను మా అమ్మ వస్తాం ఇద్దరం.
మా అమ్మ ఒప్పుకున్నట్టే బావా. మీ అమ్మ ఇట్లా ఒప్పుకున్నది మొన్న ఏమంటే నువ్వు అడుగు.
ఇగో మా అమ్మ ఎంతసేపు రా ఒప్పుకుంటది. మీ అమ్మనే రాక్షసి, మీ అమ్మనే రాక్షసి.
మా అమ్మ ఒప్పుకున్నట్టే,
మీ అమ్మ మనుషుల పానాలు తినే మనిషి, అమ్మ మనుషుల పానాలు తినే మనిషి.
మా అమ్మ ఒప్పుకున్నట్టే బావా.
ఒప్పుకున్నది. నువ్వు అన్నీ చెప్తావు, మాయ మాటలు చెప్తావు, కానీ పిల్లల్ని చేసుకున్నట్టు కాదు, మంచిగా చూసుకునేటట్టు అయితేనే ఇస్తా, లేకుంటే ఇయ్యను.
మంచి మంచి చూసుకుంటేనే నేను వస్తున్నానా? చూసుకుంటానా వచ్చిన?
చూసుకుంటావో ఏం చేస్తావో.
కానీ బావా మా అమ్మ తెచ్చిపెట్టు చేసుకునేటో నేను కదా.
అవును
నీకైతే ఓకే కదా, నువ్వు ఒప్పుకున్నట్టే కదా, అన్నీ ఒప్పుకున్నట్టే కదా.
ఒప్పుకున్నా, అన్ని ఒప్పుకున్నట్టు ఏమని ఒప్పుకున్నా నేను.
మళ్ళా
సో కట్న కానుకలు ఏమి నేను, బంగారం ఏమి నేను, నా చెల్లెని ఇవ్వడమే నీకు బంగారం.
నేను అడిగినా కట్నం గిట్నం గిట్నం ఏమైనా అడిగినా నోరిప్పినా నేనేనంటే అన్ని అంటే నువ్వు ఊహించుకుంటున్నావు, నువ్వు ఇత్తమనుకుంటున్నావేమో, ఇత్తమనుకుంటే ఈమాలా, ఇత్తమనుకుంటే ఈమాలా, నీ చెల్లెనే మంచిగా ఉంటుందిగా.
అడగలే మరి. మరి అన్నీ అంటున్నావు ఇప్పుడు, అన్నీ ఒప్పుకున్నా సరే ఇస్తలే, నా తను ఉన్నది ఇస్తలే లేరా. మరి అంత గోసిపోయి నేనేం కాదు. నా చెల్లె కొరకు 5 తులాల బంగారం తీసుకున్నా, 1 లక్ష రూపాయలు నీకు ఇస్తా. బండి లేదన్నావుగా, బండి తెచ్చుకో. ఇంకా నేను ఇంకేం ఇయ్యను, బట్టలన్నా తెచ్చుకో, బండి అయినా తెచ్చుకో. సరే
చాలు, ఇదంతా చాలు. మీ చెల్లెలే పెద్ద ఎక్కువ, కానీ నువ్వు ఇంకా అడ్వాన్స్ ఇస్తా అంటున్నావు, అందుకే ముద్దొస్తున్నావు బావా.
ఇస్తా. ఏ ఊకో, ఏ ఊకో నువ్వు.
ఊకో బావా నువ్వు.
ఏం పెట్టి
మా బావగాడు మంచి మూడ్లో ఉన్నాడు, నేను ఏదో ఒప్పిద్దాం తిప్పల పడదాం ఏదో అంటానంటే డఫగాడు వచ్చిండు వీడు. వీడెందుకు వచ్చిండు వీడికి?
ఏందన్న గిట్ల వచ్చినావు?
ఏమి చూసినా పెంటి?
చూస్తానే, మాట తప్పను, కానీ నువ్వు కూడా మాట తప్పకు. నువ్వు అయితే చూసుకో, ఏదైనా ఇచ్చేది ఉన్నా అంటున్నావు కదా, నువ్వైతే 5 లక్షలు చూసుకో, పిల్లల్ని రెడీ చేస్తా తెస్తా, చేసుకుందువు, మంచిగా ఉండు కథం. మళ్ళీ నాకు మధ్యలో నువ్వు ఏదన్నా నా మీద కిరికిరి పెట్టొద్దు, నేను తెచ్చినాను కూడా చెప్పొద్దు నలుగురికి. ఏమంటున్నా సరేనా?
సరే సరే పెట్టి సరే.
అన్న, ఒక తాన ఒక పిల్లని చూసినని, ఎన్ని కులాలు చూసినా కూడా ఎవ్వరు ఒప్పుకోలేదు. కానీ ఒక తండల లమడల పిల్ల నీకు ఓకే కదా,
ఓకే, ఏ కులమైనా ఎవరైనా సరే ఓకే.
కానీ వాళ్ళు పేదోళ్ళు అన్న, తండ్రి లేడు, తల్లి పిల్లనే ఉంటుంది.
ఉండని పెట్టి మన దగ్గర
కానీ తల్లి ఆగమవుతుందేమో అని ఆ పిల్ల పెళ్లి చేసుకోలేదు ఇన్ని రోజులు. కానీ మంచి పిల్ల, లంబడోళ్ళ పిల్ల, మంచి పిల్ల. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మా పొలం పక్కనే. ఆ పిల్ల కూడా మేకలు గాయనికి వస్తుంది, వాళ్ళకు 4 మేకలు ఉన్నాయి, గదే జీవనాధారం. నువ్వు మంచిగా చూసుకోవాలి.
నేను మంచిగా చూసుకుంటా.
మళ్ళీ నీ పెద్ద పిల్లలతో కానీ మీ అమ్మతో కానీ, మీ అమ్మ కూడా చేయాలి, అమ్మ కూడా చేయాలి. అమ్మో కయ్యం పెట్టుకున్నదంటే 3 రోజులు అయినా కూడా వదలదు తెలుసా. సర్దికాలు ఒకటి తాగుతుంది, సర్దికాలు ఒకటి తాగుతుంది, కయ్య కయ్య ఎగబడుతుంది మీ అమ్మ, కయ్య కయ్య ఎగబడుతుంది మీ అమ్మ. మీ అమ్మ నోరు అదుపులో పెట్టిపి, నీ పెళ్ళాన్ని కూడా మంచిగా పెట్టిపి. నీ పెళ్ళం నిన్ను మాట్లాడినట్టు మాట్లాడినావు అనుకో, ఆ పిల్ల ఏం లేదు, లంగా మీద కప్పి కొడుతుంది, లంగా మీద కప్పి కొడుతుంది. మీ అమ్మను కొడుతుంది, నీ పెళ్ళాన్ని కొడుతుంది. నువ్వు కూడా ఏమైనా తక్కువ ఎక్కువ తక్కువ నీళ్ళు అనుకో, నిన్ను కూడా లంగ కింద వేసి కొడుతుంది. ఏం చెప్తున్నా తెలుసా? అలా లంగ ముందే పెద్దగా ఉంటుంది. నేను కొడతా చూడు. మళ్ళీ నువ్వు అన్నిటి ఒప్పుకునేటట్టు అయితేనే ఆ పిల్ల రేపు రేపు అంటే రేపే చేస్తా, నీకు ఓకే కదా.
ఓకే ఓకే పెట్టి ఓకే
కానీ నా కట్నం నాకు ముందే ఇవ్వాలి అయ్యో.
ఇచ్చేస్తాను నీకు, ఏం కట్టం ఏం చూసుకోను.
ఇంకోటి అయ్యో, నీకు పిల్లలు కావాలన్నావు, పిల్లలు కానేంత వరకు ఉంటుంది. తర్వాత ఏమైనా కిసింగ్ గిస్ అయిందనుకో, తన ఊరికి తను వెళ్ళిపోతే నువ్వు ఆమె దానికే పోవాలి, కానీ నీ ఇంట్లో ఉండదు. నీకు ఓకే ఆయన?
సరే సరే పెంటి సరే ఓకే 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 ఓకే
నీకు ఓకే కదా? ఒకవేళ ఇక్కడ ఏమైనా కిసిపిసి అయిందనుకో, నీ తాను ఉండదు, నీ ఇంట్లో ఉండదు. ఆ పిల్ల ఇంటికాడ ఉంటుంది, నువ్వు పోయి ఆ పిల్లకి ఇంటికాడ సంసారం చేసేటట్టు అయితేనే చేసుకుంటుంది.
సరే సరే
లేదంటే ఆ పిల్ల వచ్చిందనుకో తల్లికి ఒకటే అవుతుంది, మళ్ళా తల్లి ఒకటే అవుతుంది.
సరే బండి సరే సరే ఓకే
నీకు ఓకే కదా? సరే నువ్వైతే మరి అడ్వాన్స్ చూడు, మరి పొద్దుకి రానా?
సరే వచ్చేయి వచ్చేయి.
ఎన్ని ఇస్తావు?
ఫస్ట్ అయితే లక్ష తీసుకో.
సరే లక్ష అంటున్నావుగా, మరి నువ్వు రెడీ చేసుకో.
లక్ష.
5 లక్షల కట్నం కింద అట్లనే ఇచ్చేసి నువ్వు కాగితం కూడా రాసి అయ్యో, మళ్ళీ నాకు రేపు కిరికిరి అయితే బాగుండదు.
సరే లేదు రాసేస్తాను.
మాట నేనా? మా బావ ఉన్నాడు, బా నువ్వే సాక్ష్యం చూడు.
ఏదో మాట్లాడుతాం, అర్థమై అర్థం కాకుండా ఏదో.
సరేలే, నువ్వు మూసుకొని కూర్చో అయితే, నువ్వు మూసుకొని కూర్చో అయితే. సరేనా? నేను చూస్తా పో.
సరే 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 సరే.
పో. ఆ? నేను మళ్ళీ పొద్దున్నకి వస్తా పో.
సరే, సాయంత్రం రా.
పో.
ఏం బావా ఇది?
ఆ?
ఏంటి ఇది?
ఏంది లేదు రా, పొలం అమ్ముతా అన్నాడు, బేరం దే అన్నాడు.
పొలం అన్నావు, పిల్ల అన్నావు, ఏదో అన్నావు, పెద్ద బోకర్తనం చేస్తున్నావు నువ్వు, పెద్ద బోకర్తనం చేస్తున్నావు నువ్వు.
ఏ ఏ బోకర్ అంటే పీక్తా, అంటే పీక్తా.
మళ్ళీ ఏదేదో మాట్లాడుతున్నావు. ఆ డఫగా ఏదో వచ్చినా
కదా చెప్తా ఇక్కడ. ఆయనకి పెళ్ళి అయింది కదా,
అయ్యింది, జమానా అయిపోయాను పెళ్ళి అయ్యి. నేను పుట్టినప్పుడు అయింది దాని పెళ్ళి.
పిల్లలు లేరు. అవును, నువ్వే నిజంగా నువ్వు పుట్టినప్పుడే అయింది కదా పెళ్ళి అయింది, కానీ పిల్లలు లేరు.
అవు
పిల్లలు లేరు.
అవు తెలుసు అది.
తెలుసు కదా. పిల్లలు కూడా గయ్యాలి మొక్కందిరా.
అది మొత్తం సప్పుడైనా వస్తుంది కదా సందు సందు. మా సందు నుంచి ఎన్నో ఇంట్ల దూరం అయినా గయో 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 అంటే వస్తుంది.
అంటది కదా.
అని కొడుతుందో ఏం చేస్తుందో మళ్ళా.
కొత్తది కానీ ఈ మనిషి తంతాడు కానీ
ఆ దొడ్డుకి దొడ్డు బాగానే ఉన్నాడు.
మనిషి ఉన్నాడు కానీ. అయితే పిల్లని చూడు పిల్లని చూడు అన్నాడు.
ఎందుకు ఇంకా?
పెళ్లి చేసుకుంటాడు, పిల్లలు కారంట.
అబ్బో
అయితే పిల్లల కొరకన్నా పెళ్లి చేసుకుంటా అంటుండు. ఆయన ఇది దగ్గరికి రానిస్తలేదట, దగ్గరికి రానిస్తలేదట. 3 రోజులు ఏమో ఈడుంటది, 10 రోజులు తల్లిగారి ఇంటి కాడ ఉంటుంది. మనోడు ఎట్లుంటాడు వయసులో ఉన్నాడు.
అవు. అంటే ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఇంట్లో ఒక ఆమె ఆడొక ఆమె పిల్లలు కానీ నీకు కావాలా ఎట్లా మళ్ళా?
అయితే తండలా పిల్లలు కానీ నీకన్నా కానీ ఎట్లనన్నా కానీ మన తండకాడ ఆ పిల్ల ఉంది కదా, నీకు తెలియదా?
యా పిల్ల యా పిల్ల అబ్బో
సో ఇదేరా మన లముడల పిల్ల, లముడల పిల్ల తండరా మన పొలం కాడ లేదు, ఆ మేకల కాస్త చూడు, ఆ పిల్ల పేరు మర్చిపోయినా, తల్లి పిల్లనే ఉంటుంది చూడు.
పక్కన అంటారు ఇక్కడ అంటారు ఏది అంటారు. అవు తండ అవును. అవు మేకలు వేసుకొని వస్తారు, తెల్లగా ఉంటుంది ఆ పిల్ల.
అయితే ఆ పిల్లని అడిగి వాళ్ళ అమ్మని అడిగిన మాట్లాడితే పిల్ల కూడా సరే అల్లే అన్నట్టు అన్నది.
అన్నట్టు అన్నదంటే ఏదో అయ్యేటట్టున్నది.
ఏదో అయ్యేటట్టు కాదు, వాళ్ళకి ఏం పెళ్లి చేసేటోళ్ళు లేరు, ఎవరు లేరు, రూపాయి కూడా లేదు. మరి నువ్వెందుకు నా చేతులు ఇసుకుతున్నావు, చేతులు ఇసుకుతున్నావు?
నీకైతే హాయి అనిపిస్తుంది కదా బాబా.
మరి వద్దు
ఇక్కడ ఆ చెయ్యి చెప్పు, ఇంకా చెప్పు. ఆందా నిందాం.
ఆందం నిందావు కదా.
నిన్న తర్వాత నా సంగతిరా, పిల్లలు కావాలని.
అయితే పిల్లల కొరకే చేసుకుంటుండ్రా, ఇంకో పిల్లలు కావాలని. ఇది పిల్లలు కూడా సరిగా కాపురం చేస్తలేదు, వీనికి సంసారం చేస్తలేదు. వాడు పాపం ఇంకో ఊళ్ళో తప్పు చేయకుండా ఏడుకంటే ఆడకు గసేరు తిరగకుండా ఏదో ఇంటి దాన్ని చేసుకుంటే నేను మంచిగా ఉంటా కదా అన్నట్టు.
నా చెప్పు ఇంకా.
వాణి, ఓ వాణి రా,
ఏమైంది, ఇంకా అయిపోలేదు మీ సరసాలు?
ఇక మీ తమ్ముడు ఇట్లా చేస్తున్నాడు, ఏం చేతు?
ఓ అమ్మ,
కానీ గిన్నె నీళ్ళు తెప్ప ఒళ్ళు రుచి రుచి గొంతు పోతుంది నాకు.
గుర్తుపోతున్నా
ఎందుకు అంతగా అనుకుంటున్నారు మళ్ళా?
బా? నీ చెల్లెల్లాక నువ్వు ఇటు తెల్లగా ఉన్నావు బావ. నువ్వు
అబ్బా కాక పడుతున్నావు పిల్లగాని.
పొగిడితే తిప్పలే, ఏం అడిగినా తిప్పలే.
మా మర్దల కోసం అంత కాక పడుతున్నావా మా తమ్ముడు?
మరి తక్కువ అనుకున్నావా? ఇలా కాక వంశమే, కాకవాటి వంశము.
ఏమో కాక కానీ ఉంటుంది.
నీకు మంచిది అడిగినా తిప్పలే, ఏది అడిగినా తిప్పలే, ఏ దానికి ఒకటి చెప్తానే ఉంటావు నువ్వు. నీకు తుడిచినా తిప్పలే, పొగిడినా తిప్పలే.
సరే నా మేనత్త కొడుక, నా చెల్లె మొగడా, కాబోయే నా చెల్లె మొగడా, సరే బావా అంట పో. కాదేమైనా నిలబడితే కూర్చోనని కూర్చోపోనా నువ్వు?
ఇక మీ సరసాలే సరిపోయినాయి. బావా బావా నాయన పిలుస్తున్నాయి కదా, నువ్వు మాట్లాడుకోరు ఇక.
అరే నేను నా చెల్లెకి చేసుకుంటాను,
మా మదలకి అయితే రేపు ఏమన్నా కానీ నీకు ఉంటుంది.
ఏం కాదు పో. నేను ఈయన తొండలు తీయను.
నువ్వు ఉన్నావుగా బావా అన్నిటికీ.
ఉంది
బావా జర తొందర చేయి ఇంకా.
ఏం తొందర చేస్తావు?
అరే పండుగ వస్తున్నా, జర సంక్రాంతి కంటే ముందే చేయి.
ఏ పీడ తినరా నాయన, సంక్రాంతిని ముందర ఎట్లా చేస్తాము?
అరే ఏ దినం అయితే ఏంది పెళ్ళికి, ఆ దినాలు గినాలు అన్నీ మర్చిపో. ఆ జమానా దినాలు గినాలు అనేటివి
అయ్యా మీ అమ్మతో వేయలేము, మేము మంచి ముహూర్తం నేను చూసి చేస్తా, నువ్వు తొందర పడకు, వస్తా పో.
అన్నీ అవుతాయి. మా అమ్మ ఒప్పుకుంటుంది, అన్నీ ఒప్పుకుంటుంది, అన్నీ అవుతాయి. ఇక బావా సాయంత్రం షాప్ కాడికి నేను చికెన్ మటన్ అన్నీ తెప్పిస్తా.
ఏడా
దా.
నిజమా? సరే ఇగో మా బావ చెప్తున్నాడు కాబట్టి ఇక ఎందుకంటే మన చెల్లెనిస్తున్నాడు కాదు, మా అప్పటి నుంచి అయినా మా ఇద్దరికి అలవాటే. మస్తు సార్లు ఆయన అప్పుడు అన్న అన్న అనేటట్టు ఇప్పుడు బావ బావ అన్నట్టు. ఎందుకంటే మేనత్త కొడుకు కొంచెం స్టోరీ ఇప్పుడిప్పుడే తెలిసింది కాబట్టి పెంటన్న టీవీ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. లేకపోతే ఈయన గంట వల్ల కొడతా.
మర్చిపోకుండా పెట్టండి, లేకపోతే గంట వల్ల కడతా అంటాడు మా బావ. సరేనా?